Hi friends, welcome back to our channel. ఈరోజు మన యుక్తి కిచెన్ అండ్ వ్లాగ్స్లో బతుకమ్మని ఎలా పేర్చాలో ఇవాల్టి వీడియోలో అయితే చూపిస్తున్నానండి, చూసేద్దాం రండి. ఇక్కడ మాకు హైదరాబాద్లో అయితే ఫ్రెష్గా తంగడి పువ్వు అయితే దొరుకుతుందండి. సో బయట చెట్లలో వచ్చి మేమైతే తీసుకొచ్చుకున్నాము. చూస్తున్నారు కదా, కొద్దిగా బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో నేనైతే బతుకమ్మని ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని ఈ విధంగా ప్లేట్ పైన చక్కగా ఈ విధంగా వచ్చేటట్టు గుమ్మడి ఆకులను అయితే వేసుకోవాలండి. కింద ఈ విధంగా చక్కగా మీ దగ్గర ఎక్కువ ఆకులు ఉంటే ఎక్కువగా, లేదంటే ఒక ఫోర్ ఫైవ్ అయితే సరిపోతాయి. ప్లేట్ చుట్టూరా కూడా ఈ విధంగా ముందుగా గుమ్మడి ఆకులను అయితే వేసుకొని ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఆకుని ఈ విధంగా అయితే చుంచుకోవాలి. చూస్తున్నారు కదా, మనం కింద ఈ ఆకుని వేయడం వలన బతుకమ్మ వేసేటప్పుడు వాటర్లో చక్కగా ఈజీగా వేయొచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆకుని చుంచుకున్న తర్వాత సో దేవుడికి దండం పెట్టేసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు మనం బతుకమ్మని పేర్చుకుందాము. ఈ విధంగా మీరు ఏ కలర్ బంతి పూలను పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ బంతి పూలను పెట్టేసుకోండి. నేను ఇక్కడ కాడలు ఉన్నాయి కాబట్టి కాడలతోనే పెట్టేశాను. కాడలు లేకపోతే మీరు బంతి పూలకి చీపురు పుల్లలు కుచ్చుకుంటూ పెట్టుకోవచ్చు. సో చుట్టూరా ఈ విధంగా బంతి పూలను పెట్టుకున్న తర్వాత కొద్దిగా మధ్యలో ఈ విధంగా మీ దగ్గర ఏ లీవ్స్ ఉంటే ఆ లీవ్స్ని చక్కగా ఈ విధంగా నింపుకోవాలండి మధ్యలో. సో ఆ తర్వాత నేను వేరే కలర్ బంతి పూలను అయితే పెడుతున్నాను, ఆరెంజ్ కలర్వి. వాటికి కాడలు లేవు, సో చీపురు పూలను గుచ్చి పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆరెంజ్ కలర్ బంతి పూలను కూడా చుట్టూరా పెట్టుకున్న తర్వాత మరొకసారి మధ్యలో ఆకులని నింపుకోవాలి. మీ దగ్గర ఏ ఆకులు అవైలబుల్ ఉంటే ఆ ఆకులు వేసేసుకోవచ్చండి. నా దగ్గర తంగడి పువ్వు మనం శుభ్రం చేసుకునేటప్పుడు చక్కగా ఆకు అయితే రుబ్బి పెట్టుకున్నాను, అదే అయితే ఫిల్లింగ్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా ఆరెంజ్ ఫ్లవర్ని పెట్టేసుకున్న తర్వాత ఆకునైతే మధ్యలో ఈ విధంగా నింపుకోవాలి. సో నేను చేసే బతుకమ్మ వచ్చేసి ఫస్ట్ రోజు బతుకమ్మ అండి. సో ఈ విధంగా చక్కగా నీట్గా ఇలా పేర్చుకున్న తర్వాత ఇప్పుడు మనం చక్కగా నేను శుభ్రం చేసి పెట్టుకున్న తంగడి పువ్వుని అయితే పెట్టేసుకున్నాను. కింద ఆకులన్నీ చుంచేసుకొని ఈ విధంగా కొమ్మలకి ఓన్లీ మొగ్గలు పూలు ఉండేలాగా ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ తంగెడు పువ్వును కూడా చుట్టూరా వచ్చేలాగా పెట్టేసుకోండి.
సో బతుకమ్మలో మెయిన్గా ఎప్పుడైనా మనకి తంగెడు పూలు, గునుగు పూలు, సీతజడ పూలు అయితే మెయిన్గా పెడుతూ ఉంటారండి. సో మాకైతే హైదరాబాద్లో ఇంకా చెట్ల నుంచి ఫ్రెష్గా తంగెడు పువ్వు అయితే దొరుకుతుంది ఇప్పటి వరకైతే. సో నేను ఎప్పుడూ కూడా ఇదే విధంగా పేరుస్తున్నాను. లాస్ట్ రోజైతే నేను చెప్పిన పూలన్నీ కూడా పే పెట్టుకుంటూ పేర్చుకోవచ్చు. సో వివిధ రకాల పూలతో అయితే బతుకమ్మని పేరుస్తూ ఉంటారు కదా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చుట్టూరా వచ్చేలాగా తంగడి పూనైతే పెట్టుకొని ఇలా పేర్చుకోవాలి. ఇలా తంగడి పువ్వు మొత్తాన్ని కూడా ఈ విధంగా ఫిల్లింగ్ చేసేసుకున్న తర్వాత అన్ని వైపులా సమానంగా వచ్చిందా లేదా చూసుకుంటూ చక్కగా పెట్టుకోవాలండి. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాంటి మనం థ్రెడ్స్ ఏం వేయకుండా కూడా ఇలా పేర్చుకోవచ్చు. కొంతమంది కింద థ్రెడ్స్ వేసి చేస్తూ ఉంటారు, అలా చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, చాలా చాలా ఫ్రెష్గా ఉంది తంగడి పువ్వు అయితే. అప్పుడే చెట్ల నుంచి అయితే తీసుకొచ్చారు మావారు. ఇలా తంగడి పువ్వు మొత్తాన్ని కూడా పేర్చుకున్న తర్వాత మరొకసారి ఆకులతో అయితే నింపేస్తున్నాను. ఆ తర్వాత మరొక కలర్ బంతిపూలు అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా, మరోసారి ఆరెంజ్ కలర్ బంతిపూలను పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఆకులతో అయితే నింపేస్తున్నాను. సో మనం ఈ విధంగా మధ్య మధ్యలో ఆకులతో నింపడం వలన సో మనకి లోపల పొత్తి అనేది చాలా చాలా బాగుంటుంది, బతుకమ్మ కూడా హైట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఎల్లో కలర్ ఫ్లవర్లను అయితే పెట్టేస్తున్నాను. సో మా బిల్డింగ్లో అయితే ఇవి చాలా వస్తాయి. సో ఇవి కూడా ఉన్నాయి కాబట్టి నేను పెట్టేస్తున్నాను ఎల్లో కలర్వి. ఈ విధంగా చుట్టూరా కూడా ఎల్లో ఫ్లవర్స్ని పెట్టేసుకున్న తర్వాత మనం పైనుంచి మరో కలర్ ఫ్లవర్స్ని అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ డే గౌరమ్మ ఏం పెట్టారండి, పసుపు పసుపు గౌరమ్మ అలాంటివి ఏం పెట్టరు. ఓన్లీ లాస్ట్ రోజు మాత్రమే పసుపు గౌరమ్మ అయితే పెడతారు మా సైడ్. సో పైన వచ్చేసి కొద్దిగా చామంతి పూలను కూడా పెడుతున్నాను. సో ఆ కలర్ డామినేట్ చేసేసింది, రెండు కూడా ఎల్లో అయిపోయాయి.
ఈ విధంగా చుట్టూరా చామంతి పూలను పెట్టేసుకున్న తర్వాత నాకు ఇక్కడ జస్ట్ గుమ్మడికాయ గౌరమ్మ అయితే దొరికిందండి. సో అది వచ్చేసి బూడిద గుమ్మడికాయ గౌరమ్మ అయితే దొరికింది. సో ఫస్ట్ డే వచ్చేసి పసుపు గౌరమ్మ పెట్టకుండా మనకి గుమ్మడికాయ గౌరమ్మ ఎల్లో కలర్లో ఉంటుందండి, అది పెడతారు మెయిన్గా అయితే. నాకు అది దొరకలేదు హైదరాబాద్లో. సో బూడిద గుమ్మడికాయ అయితే గౌరమ్మ ఉంది కదా అని చెప్పేసి నేనైతే పెట్టాను. మామూలు గుమ్మడికాయ అయితే మనకి రాస గుమ్మడిది అయితే ఎల్లో కలర్ ఉంటుంది పైన. సో గౌరమ్మకి కూడా చీపురు పుల్ల గుచ్చుకొని మధ్యలోకి పెట్టేసుకొని ఈ విధంగా రోసెస్తో అయితే ఫిల్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా రోసెస్తో ఫిల్ చేసేసుకుంటే మన బతుకమ్మ అనేది రెడీ అయిపోయింది. చూడండి, బతుకమ్మ అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు బతుకమ్మని. ఎలాంటి థ్రెడ్స్ ఏమి వేయకుండా అయితే నేను ఈ విధంగా చేసేసాను. మీరు కావాలనుకుంటే కింద థ్రెడ్స్ వేసి కట్టుకోవచ్చు. నేను ఎప్పుడు పేర్చినా కూడా ఈ విధంగా పే పేరుస్తూ ఉంటానండి. సో మధ్యలో గౌరమ్మ చుట్టూ కూడా ఈ విధంగా ఫ్లవర్ని తుంచి వేసేస్తున్నాను, గ్యాప్ అనేది కనిపించకుండా. సో ఫస్ట్ డే బతుకమ్మకి అయితే రాసగుమ్మడి గౌరమ్మ పెట్టడం ఆనవాయితీ. సో నాకు అది దొరకలేదు, బూడిద గుమ్మడికాయ గౌరమ్మ అయితే పెట్టాను. చూస్తున్నారు కదా. సో మన బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసినా కూడా రెండు బతుకమ్మలు అయితే చేస్తూ ఉంటారండి. సో నేను ఫస్ట్ బతుకమ్మ అయితే చేశాను. సో మా ఇంటి బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి మా పెద్ద బతుకమ్మ. ఇక్కడ మీకు చిన్న బతుకమ్మ కూడా చూపిస్తున్నాను చూడండి, డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఇందాక ఏ విధంగా అయితే చెప్పానో సేమ్ అదే విధంగా చిన్న బతుకమ్మని కూడా చేసేసుకోవాలి. కాస్త హైట్ తక్కువగా చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఆకులు వేసేసి ఈ విధంగా బంతి పూలు, తంగేడు పువ్వు, చామంతి పూలు పైన రోసెస్తో అయితే పేర్ చేసేసాను. సో చూసారు కదండి, చిన్న బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఫస్ట్ బతుకమ్మ రోజున రెండు బతుకమ్మలు కూడా ప్రిపేర్ చేసేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని ఒకసారి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని సాయంత్రం అయితే బతుకమ్మ ఆడడానికి వెళ్తామండి కిందికి. సో మా ఇంటి బతుకమ్మ అయితే ఈ విధంగా రెడీ చేశాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like and share. Thank you for watching.